Dwarakamai dairy farm మాది super napier grass అండి. మేము త్రీ హండ్రెడ్ బఫెలోస్ వచ్చి ఫార్టీ ఎకరాస్ పెట్టామండి. ఫార్టీ ఎకరాస్ అంటే ఒక పది గేదెలకు వచ్చి ఎకరం కాడకే పెట్టామండి మేము. ఎకరానికి వచ్చి సంవత్సరానికి అరవై నుంచి డెబ్బై టన్నులు గ్రాసు వస్తుంది సూపర్ నేపియర్. మేము నాలుగైదు వెరైటీలు చూసాం కానీ మాకు సూపర్ నేపియరే బెస్ట్ అనిపించింది. కొత్త రైతులు కూడా సలహా ఏంటంటే నా పది గేదెల వారికి సూపర్ నేపియర్ గ్రాసే బాగుంటుందని ఆలోచన. ఫార్టీ ఎకరాస్ ఎందువల్లంటే ముందుగానే ఇంకో హండ్రెడ్ బఫెలోస్ మాకు యాడ్ అవుతాయి, అందువల్ల ఇంకో టెన్ ఎకరాస్ ఎక్స్ట్రా పెట్టామండి. సూపర్ నేపియరు నాటే విధానం ముందల ఒక బోధికి బోధికి ఫార్టీ ఇంచెస్ ఎడ ఉండాలండి. ఫార్టీ ఇంచెస్ ఎడ ఉండాలి. ఒక్కొక్క ఎకరానికి నాడతాకి ఐదు సెంట్లలో గ్రాస్ అయితే సరిపోద్దండి. ఐదు సెంట్లోది నాటుకుంటే మా త్రీ ఇయర్స్ అవర్ తర్వాత మన చేలోదే మనకే టెన్ ఎకరాస్ నాటుకోవచ్చండి. మనం నాటిన తర్వాత ఫస్ట్ కటింగ్ మట్టుకి డెబ్బై రోజులు టైం పడుతుందండి. అక్కడి నుంచి మనం ప్రతి యాభై రోజులకి కటింగ్ వస్తుందండి. కటింగ్ చేసినప్పుడల్లా ఎకరానికి వచ్చి మాకు పదిహేను టన్నులు గ్రాస్ వస్తుందండి. మేము సంవత్సరానికి వచ్చి సిక్స్ నుంచి ఎయిట్ కటింగ్ల వరకు చేస్తున్నామండి ఎకరానికి. మాకు డెబ్బై టన్నుల వరకు super napier grass వస్తుందండి. ఇప్పుడే మాకు సూపర్ నేపియర్ కటింగ్ చేసే మిషన్ ఉందండి. మిషన్ ఇప్పుడే కట్ చేసింది. ఒక్కో దుబ్బు వచ్చి మనకి పది నుంచి పదిహేను, కర్రకు వచ్చి పదిహేను దుబ్బులు చిల్లల వరకు చేస్తుందండి. ఇది మనం వాటర్ ఫస్ట్ కటింగ్ అవ్వగానే సెకండ్ కటింగ్ వాటర్ పెట్టంగానే మళ్ళీ మనకి ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ సెకండ్ కటింగ్ రెడీ అయిపోద్దండి. మేము వాటరు త్రీ డేస్కి త్రీ డేస్కి ఎయిర్ గన్ల ద్వారా కొట్టిస్తూ ఉంటామండి. మేము ఇది కట్ చేసాము. ఇప్పుడే కట్ చేసిన వాటర్ మళ్ళీ వాటర్ స్టార్టింగ్ చేసిన తర్వాత మనం త్రీ డేస్కి ఒకసారి వాటర్ ఇస్తూ ఉండాలండి. ఇస్తూ ఉంటుంటే మనకి మళ్ళీ నలభై నుంచి యాభై రోజులకి మన రెండో కటింగ్కి స్టార్ట్ అయిపోద్దండి. మనం సమ్మర్లో వాటర్ ఎక్కువ ఇవ్వాలండి. సమ్మర్లో ఎంత వాటర్ ఇస్తే అంత బాగా మనకి ఫాస్ట్గా కటింగ్కి వస్తుంది. మేము గ్రాస్కి వచ్చి మెన్యూర్ అనేది వాడమండి, యూరియా అనేది. ఎందువల్లంటే మేము మా గేదెలు పడుకునే స్విమ్మింగ్ పూల్ వాటర్ మొత్తం మాకు బావిలోకి వచ్చేస్తుంది. బావి నుంచి పంపింగ్ ద్వారా ఎయిర్ గన్ల ద్వారా మేము చేనుకి కొట్టిస్తూ ఉంటామండి. కొట్టిస్తే మాకు అసలు ఈ వాటర్ ద్వారానే మాకు గ్రాసు చాలా ఫాస్ట్గా వస్తుంది, చాలా గ్రీనిష్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మేము అసలు మెన్నూరు అనేది వాడతలేదండి. ఇది కూడా మేము కొంతమంది ఫైవ్ ఫీట్కే ముదిరిపోయింది కానీ కటింగ్ చేసేస్తారండి. అది కాకుండా మాకు ఇది సూపర్ నేపియర్ అనేది చెరుకు నుంచి కొంత క్రాసింగ్ అయిన అండి ఇది. దాంతో మాకు చాప్ కట్టర్ ద్వారా టెన్ ఫీట్ అయినా మాకు ఇబ్బంది లేకుండా చిన్న చిన్న పీస్ చేయటంతో మా గేదెలు కూడా ఇష్టంగా తింటున్నాయండి. ఈ చాలా హెల్దీ కూడా ఉంటున్నాయి. మాకు ఇప్పుడు వరకు ఏమీ ప్రాబ్లం లేదు, చాలా బాగుంటున్నాయి. పాల దిగుబడి కూడా మేము ఇప్పుడు వేరే గ్రాస్ కూడా వాడి చూసామండి. ఆ గ్రాస్కి మన సూపర్ నేపియర్కి వేరియేషన్ ఉందండి. పాల దిగుబడి కూడా మాకు బల్క్గా మాకు ఫిఫ్టీన్ లీటర్స్ కూడా తేడా కనపడిందండి. మేము ఇచ్చే కొత్త రైతులకు సలహా సూపర్ నేపియరే బాగుంటుందని మా ఆలోచన. మిల్క్ కూడా బాగుంటుంది. మా సలహా dwarakamai dairy farm ఇచ్చే సలహా సూపర్ నేపియరే కట్టని మా ఆలోచన. మాకు టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అందులో మాకు ఈ మే శక్తిమాన్ మిషన్ వచ్చిన తర్వాత మాకు టైమింగు కలిసి వస్తుంది, మనీ కూడా. మేము ముప్పై మంది అంటే డైలీ లేబర్ వచ్చి టూ హండ్రెడ్ తీసుకుంటున్నానండి. ఆడవాళ్ళ ఆడవాళ్ళు వచ్చి మూడు ఆరు వేల రూపాయలు అవుతుందండి వాళ్ళతో మేము కోపియాలండి. మాకు ఈ మిషన్ వచ్చిన తర్వాత వన్ అవరు మా టూ అవర్స్లో కటింగ్ అయిపోతుందండి. ఒక డ్రైవర్తో మూడు వందల గేదెలకు సమాధానం చెప్తున్నాడు. మాకు డీజిల్ ఖర్చు కూడా మాకు మా థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు డీజిల్ ఖర్చు అవుతుందండి. మాకు సేవింగ్ బాగుంది, టెన్షన్ లేదు, గ్రాస్ కూడా ఫ్రెష్ గ్రాసు అందించగలుగుతున్నాం మేము. ఫ్రెష్ మేత తర్వాత ఇంకోటి మేము హ్యాండ్ పవర్ అనేప్పటికీ ఒక అమ్మాయి కోసి కోసి ఆవిడకి ఇష్టం లేక ఒక రెండు అడుగులు ఎత్తు కోసేస్తుందండి. అదే మిషనరీ ద్వారా మనం కోయటం వల్ల ఏ సాలు చూసినా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే రేంజ్లో కోస్తుందండి మిషను. మాకు అదొకటి సేఫ్ అవుతుంది. రైతులకు కూడా చెప్పేది మినిమం ట్వంటీ నుంచి ఫిఫ్టీ గేదెలు ఉండేవాళ్ళు శక్తిమాన్ మిషను యూజ్ చేసుకోవచ్చని మా అభిప్రాయం అండి. ఇప్పుడు మా మిషన్ శక్తిమానం ఉంది, కుహు ఉంది, వీటిలో రకాలు కూడా ఉన్నాయండి. మేము శక్తిమాన్ కొన్నాం, కుహు మిషన్ కూడా కొన్నామండి. అది తొమ్మిది లక్షలు పడుతుందండి కొత్తది వచ్చి. శక్తిమాన్ వచ్చి మూడు లక్షలు పడుతుందండి. ఇక చిన్న రైతులు మేము ఇచ్చే సలహా ఏంటంటేనండి, ఇద్దరు ముగ్గురు కలిపి కంబైన్డ్గా ఒక మిషన్ తీసుకొని చేసుకోవచ్చు కూడా ఆలోచనలతో ఉన్నాం. మేము dwarakamai dairy farm సలహా, మా సలహా ఏంటంటే తోటి మిత్రులకి, రైతులకి, డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకి, చిన్న రైతులకి పది ఇరవై గేదెలు ఉన్న వాళ్ళు, పక్క పక్కన ఉన్న రైతులు కలిసి మీరు కూడా ఒక మిషన్ తీసుకోవచ్చు. మిషన్ కాస్ట్ వచ్చి వీటిలో రకాలు ఉన్నాయండి. మీకు శక్తిమాన్ మిషను మూడు లక్షల్లో వచ్చేస్తుంది. సబ్సిడీలు కూడా ఉన్నాయి. గవర్నమెంట్ సలహా తీసుకుని సబ్సిడీ ద్వారా కూడా మీరు ముందుకెళ్ళొచ్చు. దీన్ని ఎయిర్ గన్ అంటారండి. మేము స్టార్టింగ్లో దీనికన్నా చిన్న గన్లో ఏర్పాటు చేసామండి. అవి వచ్చి ఎకరానికి వచ్చి ఫార్టీ గన్స్ దాకా పెట్టామండి. ఏ పంటకైనా మనకు కావాల్సింది ముందు నీటి యాజమాన్యం అండి. నీటి వల్ల నీటి వాటర్ ఉంటే మనం ఏదైనా చేయగలం. ఇప్పుడు మేము ఫార్టీ ఎకరాస్ పెట్టామండి. ఫస్ట్ ఫైవ్ ఎకరాస్ గన్నలు ఈ కాకుండా వేరే వన్ ఇంచి గన్నలు చేసి చేసామండి. ఫార్టీ గన్నలు పెడితే మాకు కొద్దిగా వాటరు సరిగ్గా పడలేదని మళ్ళీ టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఎయిర్ గన్లో తీసుకొచ్చి వీటిని సెట్ చేసామండి. వీటిని సెట్ చేస్తే మాకు ఇవాళ రోజుకొచ్చి మోటార్ వచ్చి త్రీ ఇంచెస్ మోటార్ అండి. త్రీ ఇంచెస్ మోటార్ వచ్చి డైలీ మాకు ఫైవ్ ఎకరాస్ నుంచి సిక్స్ ఎకరాస్ వరకు దడపగలుగుతున్నాం. ఈ గన్నల వల్ల సుఖం ఏంటంటేనండి, మనకు ఎకరానికి వచ్చి ఒక్కో గన్ను వచ్చి ముప్పై సెంట్ల వరకు గన్ను తడపగలదండి. మేము ఇలాంటి ఇప్పుడు ఫార్టీ ఎకరాస్ కూడా ఇలాంటి ఈ గన్లే యూజ్ చేసేసామండి. కాకపోతే కాస్ట్ ఎక్కువైంది. కాస్ట్ సెట్ మొత్తం వచ్చి నాలుగు వేలు పడి పడిందండి మాకు. నాలుగు పెట్టామండి ఎకరానికి. ఇది మాకు వచ్చి ఎకరానికి వచ్చి ఒక వన్ అవర్ పడుతుందండి. వన్ అవర్లో నా ఒక గన్ను వచ్చి ముప్పై సెంట్లు పాతిక సెంట్ల వరకు తడపగలుగుతుంది. నాలుగు గన్ల మీద ఎకరానికి వన్ అవర్లో తడిపేస్తున్నామండి. వన్ అవర్ తర్వాత మళ్ళీ ఇంకో వన్ ఇంకో ఎకరానికి చేంజ్ చేసుకుంటున్నామండి. డైలీ మేము ఐదు నుంచి ఆరు ఎకరాలు తడపగలుగుతున్నామండి. ఇది వరకు మేము అసలు దీన్ని ఎలా చేయాలి ఎలా చేయాలని కొన్నాళ్ళు ఇబ్బంది పడ్డామండి. ఇది వచ్చిన తర్వాత మేము కొద్దిగా సుఖపడుతున్నాం. లేబర్తో మెయిన్ ప్రాబ్లం వల్ల ఫస్ట్లో కొద్దిగా ఇబ్బంది పడ్డామండి. ఇంకో లాభం కూడా ఉందండి మనకి. ఈ మనుషుల ద్వారా అయితే మనం గంటకి ఇది గన్నలు నాలుగు గన్నలు ఎకరం తడిపేస్తున్నాయండి. మనుషుల ద్వారా అయితే మనం గంటకి ముప్పై సెంట్లు కూడా తడపలేమండి. వాటర్ సేవ్ అవుతుంది మనకి, ఏరియా కూడా మనకి కలిసి వస్తుంది, మనకి మ్యాన్ పవర్ కూడా తగ్గుతుంది. ఇటువంటి ఇబ్బందులు లేకుండా మేము ఈ గన్నల వల్ల ముందుకెళ్ళగలుగుతున్నామండి. సూక్ష్మ బిందువు ద్వారా కూడా సబ్సిడీలు, డ్రిప్ ఇరిగేషను, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సబ్సిడీ ద్వారా మనకి రైతుకి అందుబాటులో ఇవ్వగలుగుతున్నారు. చిన్న చిన్నగానే ఇస్తున్నారు, బలుగ్గా పెద్దగా అయితే ఇవ్వలేకపోతున్నారు. చిన్నగా చిన్న రైతులకైతే అందుబాటులోనే ఇవ్వగలుగుతున్నారు. మెయిన్ ఇంకోటి ఏంటంటే మేము ఈ సూపర్ నేపియర్ గ్రాస్కి వాటరు స్విమ్మింగ్ పూల్ ద్వారా వేస్ట్ వ్యర్థ పదార్థాలు, ఇది పేడ ఇవన్నీ గో ట్యాంకులోకి వస్తుందండి. ఆ ట్యాంక్ ద్వారా పంపు ద్వారా మేము లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తున్నాం. ఒకసారి అది కూడా చూద్దాం పాండి. ఈ బావి దగ్గరికి వచ్చాము. ఈ బావి ద్వారా మనం మనకి ఈ బావిలోకి వచ్చేది మెయిన్ మన డైరీ ఫామ్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ ద్వారా వ్యర్థ వేస్ట్ పదార్థాలు మొత్తం క్లీనింగ్ చేసిన వాటరు మొత్తం ఈ బావిలోకి వస్తుందండి. ఈ బావి నుంచే మనం ఇటు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా చేలుకి యూజ్ చేస్తామండి. ఇంకో విషయం అండి, మేము ఈ దీని ద్వారా ఈ వ్యర్థ పదార్థాల ద్వారా పంపిస్తున్న ఆర్గానిక్ ద్వారా పంపిస్తాం వల్ల మా గ్రాసు బాగుంటుంది, మా గేదెలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మా మిల్క్ కూడా చాలా బాగుంటున్నాయి. మాకు ఇప్పుడు వరకు రిమార్క్ అనేది లేదు. మేము ఇదే రకంగా ముందుకి వెళ్ళే ఆలోచనతో ప్రయాణం చేస్తాం. పేడ కూడా లోపల ట్యాంకులు కట్టామండి. ఆ ట్యాంకులో ఫుల్ అవ్వగానే మేము అవుట్ సైడ్ మన చేను ఉంది, ఆ చేనులోకి తీసుకొచ్చి పోసేస్తామండి. మా పేడ కూడా ఇప్పుడు చూడండి, ఆ పక్షులు కూడా ఎలాగా తింటున్నాయో తింటున్నాయి. మేము ఇది మాకు పామాయిల్ తోటలకి ఏ పళ్ళ తోటలకైనా మేము యూజ్ చేసుకుంటున్నారండి. మేము ఒక్కొక్క ట్రక్ వచ్చి త్రీ త్రీ థౌజండ్కి సప్లై ఇస్తున్నాం సార్. ఇప్పుడు ఈ పేడ వల్ల ఇంకా మన పళ్ళ తోటలకు కూడా వేరే ఈ రకాలకు కూడా యూజ్ అవుతుందండి. మన కోళ్ళ పెట్టుకున్న వాళ్ళకు కూడా కోళ్ళ పరిశ్రమ కూడా బాగుంటుంది. మన వర్మి కంపోస్ట్ కూడా తయారు చేసుకోగలరండి. ఇది మనం ఇవాళ మార్కెట్లోకి వెళ్తే డిఏపి కట్ట రెండు వేల వరకు చెప్తున్నారండి. అదే మనం ఒక ట్రక్ తీసుకెళ్తే రెండు డిఏపి కట్టల పని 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 చేస్తుందండి. అది కాకుండా మన పొలం కూడా ఆర్గానిక్ కూడా చాలా సారవంతంగా ఉంటుంది, ఈ చాలాగా బాగుంటుందండి. మన దీనివల్ల మనకి ఎటువంటి హాని కూడా చేలుకి ఉండదండి. ఇవాళ ఒక రెండు డిఏపి కట్టలు డబ్బులు పెట్టుకుంటే మనం ఒక ట్రక్కు వస్తుంది. అదే రకంగా నాలుగు ట్రక్కులు తీసుకెళ్తే నాలుగు సంవత్సరాల పాటు మనం సారవంతంగా భూమి ఉంటుంది, పంట వస్తుంది, దిగుబడి ఆదాయం పెరిగిద్ది. ప్రతి రైతు ఇవాళ మనకి ఇంత ఆదాయం రావాలని మెన్యూర్ కట్టలు వాడేస్తున్నారు. అది ముందుకి ముందు ముందు వెళ్ళిన ముందుగా ఇబ్బంది అయిద్ది. మనం ఇవాళ ఒక రూపాయి తక్కువ వచ్చినా ఇది గోబరు పేడ వాడటమే భూమి సారవంతం పెరుగుతుంది, భూమి ఫలవంతంగా తయారైద్ది.